మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి.
ఆ సముద్ర తీరం బీచ్లో ఎప్పుడు ఏం జరుగుతుందో తెలీదు. ఒక దశాబ్ద కాలంగా నరికేసిన మనుషుల కాళ్ళు ఆ తీరానికి కొట్టుకొస్తున్నాయి. దీంతో ఆ సముద్ర తీరంలో అడుగు పెట్టాలంటేనే ప్రజలు భయపడుతున్నారు. ఇంతకీ ఆ బీచ్ ఎక్కడుంది? తీరానికి కొట్టుకొస్తున్న ఆ కాళ్ళు ఎవరివి? పోలీసులు ఆ కేసును ఎందుకు ఛేదించలేకపోతున్నారు? కెనడాలోని బ్రిటిష్ కొలంబియా, అమెరికాలోని వాషింగ్టన్ మధ్య సలీష్ సముద్ర తీరం పేరు వింటే చాలు అక్కడి ప్రజలు వణికిపోతున్నారు. ఇందుకు గత దశాబ్ద కాలంగా జరుగుతోన్న మారణకాండయే. ఈ ఏడాది జనవరి ఒకటిన జెట్టి ఐలాండ్ తీరానికి షూ కొట్టుకొచ్చింది. ఆ షూలో మనిషి పాదాన్ని చూసి స్థానికులు భయాందోళనకు గురయ్యారు. ఆ పాదాన్ని స్వాధీనం చేసుకున్న పోలీసులు డిఎన్ఏ పరీక్షలు జరపగా రెండు వేల పదహారు డిసెంబర్ పన్నెండు నుంచి ఆచూకీ లేని యాంటోనియా నిల్ అనే వ్యక్తిదని తెలిసింది. సలీష్ సముద్రంలో తొలి ఘటన పద్దెనిమిది వందల ఎనభై ఏడులో చోటు చేసుకుంది. అక్కడి తీరానికి కొట్టుకొచ్చిన షూలో మనిషి పాదాన్ని కనుగొన్నారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల పద్నాలుగులో మరో పాదం కూడా అలాగే దొరికింది. అయితే ఆ తర్వాత మళ్లీ అటువంటి ఘటనలేవీ చోటు చేసుకోలేదు. అయితే రెండు వేల ఏడు నుంచి తీరానికి మనుషుల కాళ్ళు, పాదాలు కొట్టుకురావడం పెరిగింది. సలీష్ సముద్ర తీరాన్ని ఆనుకుని ఉన్న వివిధ ప్రాంతాలకు ఆ కాళ్లు కొట్టుకొచ్చేవి. రెండు వేల ఏడులో రెండు, రెండు వేల ఎనిమిదిలో ఐదు, రెండు వేల తొమ్మిదిలో ఒకటి, రెండు వేల పదిలో రెండు, రెండు వేల పదకొండులో మూడు, రెండు వేల పన్నెండులో ఒకటి, రెండు వేల పద్నాలుగులో ఒకటి, రెండు వేల పదహారులో రెండు, రెండు వేల పదిహేడులో ఒకటి, రెండు వేల పద్దెనిమిదిలో రెండు, రెండు వేల పంతొమ్మిదిలో ఒకటి చొప్పున కాళ్ళు, పాదాలు కొట్టుకొచ్చాయి. దీంతో ఆ తీర ప్రాంతాలను ఆనుకుని ఉన్న పరిసర ప్రాంతాల్లో ఏం జరుగుతుందో తెలియక ప్రజలు బిక్కుబిక్కుమంటూ జీవిస్తున్నారు. పోలీసులు సైతం ఆయా ప్రాంతాలను జల్లెడ పట్టినా నిందితులను పట్టుకోలేకపోయారు. బాధితుల ఆచూకీ కనుగొనలేకపోయారు. ఇక్కడ లభించిన అన్ని కాళ్లకు షూలు ఉండడం గమనార్హం. పోలీసులు దీనిపై వివరణ ఇస్తూ సలీష్ సముద్రంలో ఆత్మహత్య చేసుకునేవారు, వివిధ ప్రమాదాల్లో మరణించే వారి పాదాలు తీరానికి కొట్టుకొస్తున్నట్లు తెలిపారు. అయితే శరీరాలు కాకుండా కేవలం పాదాలు, కాళ్లు మాత్రమే ఎందుకు కొట్టుకొస్తున్నాయి అనే విషయానికి మాత్రం పోలీసులు జవాబు చెప్పలేకపోతున్నారు. అయితే Centre for Forensic Research co director Gail Anderson స్పందిస్తూ, నీళ్లలో ఉండే శరీరాల్లో కాళ్ళు, చేతుల భాగాలు సున్నితంగా ఉంటాయి. అయితే పాదాలకు షూలు ధరించడం వల్ల అవి ఎక్కువగా ప్రవాహ తాకిడికి గురవుతాయి. దీనివల్ల షూలతో సహా కాళ్ళు లేదా పాదాలు శరీరం నుంచి వేరవుతాయి.
లేదా సముద్రంలో ఉండే జీవుల దాడి వల్ల పాదాలు ఊడిపోయే అవకాశాలు ఉన్నాయి. సలీష్ తీరానికి కొట్టుకొచ్చిన అన్ని కాళ్లకు షూలు ఉండడాన్ని చూస్తే ఇది స్పష్టమవుతుంది అని తెలిపారు. అయితే ఆ చనిపోయిన వారు ఎవరు, ఎక్కడి వారు అనే వివరాలు మాత్రం ఇంకా అంతుచిక్కని మిస్టరీగానే ఉండిపోయాయి.